Hi, hello, నమస్తే, welcome to my channel. KartikaMasam వచ్చిందంటే చాలు అనేక మంది ఉసిరికాయ లేదా ఉసిరి ఆకులను నీటిలో వేసుకొని స్నానం చేస్తారు. ఉసిరికాయతో దీపం కూడా వెలిగిస్తారు. అయితే కార్తీక మాసానికి ఉసిరికి ఏంటి సంబంధం? ఈ మాసంలోనే భక్తులు ఎందుకు ఇలా చేస్తారు? దీనికి వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చేయాలనుకున్నారు. కానీ అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట. ఏం చేయాలని ద్రౌపది ఆలోచిస్తుండగా శ్రీకృష్ణుడు ఇలా ఉపదేశించాడట. ఇప్పుడు కార్తీక మాసం, నువ్వు నీ భర్తలు గ్రహదోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవు నెయ్యితో దీపం పెడితే నవగ్రహ దోషాలకు పరిహారం కలుగుతుందని చెప్పాడని పద్మపురాణంలో ఉంది. అప్పుడు ద్రౌపది ఉసిరికాయ పైభాగం తొక్క తీసి దానిలో ఆవు నెయ్యి, తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేసిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఆ తరువాత ఉసిరి చెట్టు కిందనే భోజనాలు చేసిన తర్వాత ధర్మరాజు యుద్ధానికి ఒప్పుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఉసిరి దీపం వెలిగించిన తర్వాత వారికి గ్రహదోషాలు తొలగి మళ్ళీ రాజ్యం వచ్చేందుకు బీజం పడిందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే భావిస్తారు. శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని చెబుతారు. అంతటి విశిష్టత కలిగిన ఉసిరికి కార్తీక మాసంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే గొప్ప ప్రయోజనాలు కలుగుతాయట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.